యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. దేవుని వాక్యం చూసినట్లయితే కనుక, అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము అని దేవుని వాక్యం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి అందం కావాలి, అందంగా ఉండాలని ఎన్నో మరి తాపత్రయపడుతూ, మరి బ్యూటీ పార్లర్కి వెళ్తూ, మరి తల వంకిలు పెట్టించుకుని, లేకపోతే ఐబ్రోస్ కట్ చేయించుకుని, లిప్స్టిక్ మరింత దట్టంగా రాసుకుని, ముఖానికి మేకప్ మరి సమృద్ధిగా రాసుకుని, మరి దేవుడిచ్చిన మరి ఆ యొక్క రూపాన్ని, అందాన్ని మరి సొంతగా మరి వేరొక రూపాన్ని తెచ్చుకునే విధంగా వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ అది పూర్తిగా దేవునికి విరుద్ధం. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. దేవుడు మనిషిని, ఏ మనిషిని సరే ఏ విధంగా ఎలా సృష్టించాడో ఆ విధంగా మనం జీవించడం దేవునికి మహిమకరంగా ఉంటుంది. మిగిలిన ఎక్స్ట్రా మరి ఏది మరి ముఖానికి వేసుకున్నా కూడా అది దేవునికి మంచి, దేవునికి పూర్తిగా విరుద్ధమైనది. అది ఎంత మాత్రం మంచిది కానే కాదు. మనము ఎందుకు అట్లా ఎక్స్ట్రా మరి అందం కొరకని అదని ఇదని రాసుకుని చేయడం దేనికి? ఈ అందం దేనికి? ఎవరి కొరకు ఈ అందం? దేవుని కొరకు ఉందా ఈ అందం? దేవుని మహింపరిచే విధంగా ఉంటుందా? ఆ విధంగా ఉండదు. ఈ లోక సంబంధం, ఈ దేవత మనోనేత్రములకు గుడ్డితనం కలుగు చేసిందని దేవుని వాక్యంలో చూస్తున్నాం. కాబట్టి అటువంటి గుడ్డితనం ఉంటే కనుక ప్రతి ఒక్కరు బయటకు రండి, విడుదల పొందండి. దేవుని మహింపరుస్తారు, ఘనపరుస్తారు, దేవునికి దగ్గరగా మీరు జీవించగలుగుతారు. ఈ రోజుల్లో చాలామంది సేవకులైనటువంటి కొంతమంది ఆడవాళ్ళు స్టేజ్ల మీదకి మరింత దట్టంగా మేకప్, లిప్స్టిక్ వేసుకుంటే కానీ వాళ్ళకి దేవుని మాటలు బయటికి రావు. ఆ విధంగా చాలామంది తయారయ్యారు. అసలు మొదటగా స్త్రీ సమాజం మౌనంగా ఉండమని చెప్తుంటే వీళ్ళు మరింత మేకప్ వేసుకుని మరింత స్టేజ్ మీదకి ఎక్కి ఈ విధంగా చేయటం పూర్తిగా విరుద్ధం దేవునికి, దేవుని వాక్యానికి విరుద్ధం. ప్రతి ఒక్కరు గమనించండి, జ్ఞాపకం చేసుకోండి. ఆ విధంగా అటువంటి ప్రసంగాలు చేసే ప్రసంగాలు, ఎవరి ప్రసంగాలు కూడా మీరు వినకుండా ఉంటే మీకు మేలు, మీకు ఆశీర్వాదం.